Hi guys, welcome back to my channel Poojitha zero three vlogs. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి సెలబ్రేషన్ అండి. సారీ గాయస్, లేట్గా పోస్ట్ చేసినందుకు. ముందుగా కొత్త పీఠం తీసుకొని దాని మీద పసుపు కుంకుమ పెట్టాలి. నీట్గా వాష్ చేసి అలాగే బియ్య పిండితో ముగ్గు కూడా వేయాలి. దాని మీద ఏదైనా కొత్త వస్త్రాన్ని అయితే పరచాలి. వైట్ది ఉంటే ఇంకా బెటర్. మూడు పిడికిళ్ళు బియ్యం అయితే పోసి పసుపు కుంకుమ అక్షంతలు వేయాలి. నెక్స్ట్ తమలపాకు తీసుకొని తమలపాకు మీద మనం చిల్లర పెట్టాలి. ఖచ్చితంగా చేంజ్ అయితే పెట్టాలండి. ఇలా ఇంట్లోనే సింపుల్గా మా ఈ బ్యాక్ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేసేయండి, మీకు నచ్చిందా? ఇంకా అలాగే ముందు రోజు మార్కెట్కి వెళ్ళి స్వామివారికి కావాల్సిన పూలు, పళ్ళు, పత్తిరి, ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ అయితే తెచ్చుకున్నాము. ఇంకా మా బొజ్జ గణపతిని కూడా మేము ఇంట్లోకి ఆహ్వానించేసాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ చాలా ఘనంగా అయితే welcome ఇచ్చేసాము.
గణేష్ Maharaj కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మేము ప్రతి ఇయర్ కూడా ఇలా బొజ్జ గణపతిని ఇంట్లోనే చేసుకుంటామండి. మా ఈ గణపయ్య మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీ కామెంట్ చేసేయండి. ఇంకా అలాగే చాలా భక్తి శ్రద్ధలతో అయితే మేము అష్టోత్తరాలు పూజ ఇట్లా నీట్గా కంప్లీట్ చేసాము. అలాగే కంపల్సరీ బుక్స్ అయితే పెడదాం కదండి. సో ఈ సంవత్సరం మాకు విఘ్నాలు తొలగించి మంచి విద్యా బోధన అందించమని ఆ బొజ్జ గణపతిని ప్రార్థన చేసాము. ఇంకా ఈవినింగ్ మా చేతులతోనే మేమైతే నిమజ్జనం కూడా చేసేసాము.